ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సీనియర్ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి 73 జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్లపట్నంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రంగసముద్రం ఎంపీటీసీ టీడీపీ నాయకులు కలవకూరు రమణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రంగసముద్రం ఎంపీటీసీ కలవకూరు రమణ మాట్లాడుతూ ఏపీ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో సీతా వెంకట సుబ్బయ్య, సీతా బాలాజీ, కరీముల్లా, నాయబ్, కేశవ, నాగేంద్ర, రాజేష్, సుధాకర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి మధ్య ఆయన పుట్టినరోజు జరపాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించడం జరిగింది. మీరందరూ కూడా ఆయన మంచి మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఐశ్వర్యాలతో మెలగాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము.
ఆ పక్క లైన్లే వాళ్ళు.